హల్లెలూయా. మహాగణుడు మహోన్నతుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక మంచి సందేశాన్ని నేను మీ మధ్యకి తీసుకొచ్చాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. మార్కు సువార్త 9వ అధ్యాయము 29వ వచనాన్ని నేను చదువుతాను, మీరు వినండి. అందుకాయన, ప్రార్థన వలననే గాని మరి దేని వలన అయినను ఈ విధమైనది వదిలిపోవట అసాధ్యమని వారితో చెప్పెను. ఇక్కడ ఒక తండ్రి ఉన్నాడు. ఆ తండ్రికి ఒక్కగానొక్క కుమారుడు ఉన్నాడు. అతడు కూడా యవ్వనస్తుడు. అతనికి ఒక భయంకరమైన మూగ దెయ్యం పట్టింది. ఆ దెయ్యం పట్టిన ప్రతిసారి ఆ దెయ్యం వాడిని పాడు చేయాలని చెప్పేసి, నాశనం చేయాలని వాడిని నేలల్లో పడేస్తుంది, నిప్పుల్లో పడేస్తుంది. కన్న తండ్రి ముందే ఆ కొడుకు నేలల్లో పడిపోయి, నిప్పుల్లో పడిపోయి పాడైపోతూ ఉన్నాడు. అది చూసిన ఆ తండ్రి గుండె పగిలిపోయింది. ఎలాగైనా సరే ఈ సమస్య నుంచి నా బిడ్డను విడిపించుకోవాలి, ఎలాగైనా సరే నా బిడ్డను బాగు చేయించుకోవాలి అని చెప్పేసి ఆ తండ్రి తిరగని చోటంటూ లేదండి, వెళ్ళని ప్రదేశం అంటూ లేనే లేదు, చేయని ప్రయత్నం అంటూ లేనే లేదు. ఎక్కడెక్కడికో తిరిగాడు, ఎక్కడెక్కడికో వెళ్ళాడు. అయినప్పటికీ కూడా ఎటువంటి ప్రయోజనం ఆ తండ్రికి కలగనే కలగలేదు. ఒకరోజు ఆ తండ్రి యేసుక్రీస్తు ప్రభుని గురించి విన్నాడు. యేసుక్రీస్తు ప్రభు చనిపోయిన వ్యక్తుల్ని తిరిగి లేపుతున్నాడని, దురాత్మలను వెళ్ళగొడుతున్నాడని, రోగుల్ని స్వస్థపరుస్తున్నాడని యేసుక్రీస్తు ప్రభుని గురించి విని యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వస్తే నా కుమారుడు బాగుపడతాడని విశ్వసించి యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చాడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు శిష్యులు మాత్రమే అక్కడ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు శిష్యుల దగ్గరికి తీసుకొచ్చి, అయ్యా మరి నా సమస్య ఇది అని చెప్పేసి తన సమస్యనంతా యేసుక్రీస్తు ప్రభు శిష్యులకు చెప్పుకున్నాడు. వాళ్ళు 12 మంది వచ్చి ప్రార్థన చేసినప్పటికీ ఆ దురాత్మ వెళ్ళిపోవట్లా. అప్పుడు శాస్త్రులు పరిసయ్యులు వచ్చి ఆ జనసమూహంలో పెద్ద తర్కమే జరుగుతూ ఉంది. ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభు వచ్చి అడుగుతూ ఉన్నాడు, ఏంటి ఏంటి సమస్య అని చెప్పేసి అన్నప్పుడు ఆ తండ్రి చెప్తూ ఉన్నాడు, అయ్యా నాకు ఒక్కగానొక్క కుమారుడు ఉన్నాడు, వాడు భయంకరమైన మోగ దెయ్యం బట్టి ఆ దెయ్యం చేత పీడించబడుతూ ఉన్నాడు. ఆ దెయ్యం పట్టిన ప్రతిసారి వాడిని నాశనం చేయాలని నేలల్లో పడేస్తుంది, నిప్పుల్లో పడేస్తుంది. వాడు నా కళ్ళ ముందే పాడైపోతూ ఉన్నాడు, నాశనమైపోతూ ఉన్నాడు. అందుకనే వాడిని శిష్యుల దగ్గరికి తీసుకొచ్చాను, కానీ వీళ్ళు ఈ దెయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారు. నీ వలన ఏమన్నా అయితే నా కుమారుని స్వస్థపరచు అని యేసుక్రీస్తు ప్రభుని అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులను గద్దించి, నా వలన అవుతుందని నీవు నమ్ముచున్నావా అని ఆ తండ్రిని అడిగితే ఆ తండ్రి అంటాడు, నేను నమ్ముచున్నాను ప్రభా, కానీ అపనమ్మకం రాకుండా నాకు సహాయం చేయి అని అంటే నమ్ముట నీ వలనైతే నీవు నమ్మిన వానికి సమస్తము సాధ్యమని యేసుక్రీస్తు ప్రభు ఆ తండ్రితో చెప్పి ఆ దురాత్మను వెళ్ళగొడతాడు. ఆ తర్వాత ఆ తండ్రి బాగుపడిన తన కుమారుని తీసుకొని సంతోషంగా తన ఇంటికి తిరిగి వెళతాడు. ఎవరింటికి వారు వెళ్ళిపోయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు శిష్యులు వచ్చి యేసుక్రీస్తు ప్రభుని అడుగుతా ఉన్నారు, ప్రభువా, మేము ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయాం, నీవు ఎలా ఈ సమస్యను పరిష్కరించగలిగావు, నీవు ఎలా ఆ దురాత్మను వెళ్ళగొట్టగలిగావు అని అంటే, అప్పుడు యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, ప్రార్థన వలననే కానీ మరి దేని వలనైనను ఈ విధమైన వదిలిపోవుట అసాధ్యం. కింద ఫుట్ నోట్లో రాస్తుంది, ఉపవాస ప్రార్థన వలననే కానీ మరి దేని వలనైనను ఇటువంటి దురాత్మల వెళ్ళవు అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు అన్నాడండి. ఎన్నో సంవత్సరాలుగా ఆ తండ్రిని పట్టి పీడిస్తున్న సమస్యను, ఎన్నో సంవత్సరాలుగా ఆ తండ్రికి సమాధానం లేకుండా, నెమ్మది లేకుండా, మనశ్శాంతి లేకుండా చేస్తున్న ఆ సమస్యను, ఎన్నో సంవత్సరాలుగా వెళ్ళిపోకుండా కరుడుగట్టి ఉంటున్న ఆ సమస్యను యేసుక్రీస్తు ప్రభు ప్రార్థన ద్వారా జయించాడు. అది కూడా ఉపవాస ప్రార్థన ద్వారా ఆయన జయించగలిగాడు అని చెప్పేసి అంటూ ఉన్నాడండి. ఉపవాస ప్రార్థన ద్వారానే ఇటువంటి అద్భుతాలు జరుగుతాయి, ఉపవాస ప్రార్థన ద్వారానే ఇటువంటి గొప్ప గొప్ప ఆశ్చర్య కార్యాలు జరుగుతాయి అని తన శిష్యులతో చెప్తూ ఉన్నాడు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, ఎన్నో సంవత్సరాలుగా నిన్ను ఇబ్బంది పెడుతూ వెళ్ళిపోకుండా కరుడుగట్టి అలాగే ఉంటున్న భయంకరమైన సమస్యలను నీవు ఉపవాస ప్రార్థన ద్వారా జయించవచ్చు. ఎన్నో సంవత్సరాలుగా ముందుకు వెళ్లకుండా ఆగిపోయి ఉన్న పనులను ఉపవాస ప్రార్థన ద్వారా నీవు కదిలించవచ్చు. ఎన్నో సంవత్సరాలుగా నిన్ను వేధిస్తున్న సమస్యలను నీవు ఉపవాస ప్రార్థన ద్వారా జయించవచ్చు. ఆయన అంటున్నాడు, ప్రార్థన వలననే ఇలాంటి అద్భుతాలు జరిగితాయి, ప్రార్థన ద్వారానే ఇటువంటి గొప్ప గొప్ప ఆశ్చర్య కార్యాలు జరుగుతాయి. ప్రార్థనకు అసాధ్యమైనది ఏమీ లేనే లేదు. ప్రార్థనకు సమస్తం కూడా సాధ్యమే. ప్రార్థన చేయలేనటువంటి కార్యం ఈ భూమి మీద ఏమీ లేనే లేదు. ప్రతి నష్టాన్ని ప్రార్థన ద్వారా నీవు మేలుగా మార్చుకోవచ్చు అన్న సంగతినే నువ్వు మరవద్దు. యేసుక్రీస్తు ప్రభు శిష్యులు ఎందుకు ఆ దురాత్మను వెళ్ళగొట్టలేకపోయారంటే ప్రార్థన లేమి. ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టగలిగినంత ప్రార్థనా శక్తి వారిలో లేదు. ఆ సమస్యను జయించగలిగినంత ప్రార్థనా తీవ్రత వారిలో లేదు కాబట్టే వారు ఆ దురాత్మను వెళ్ళగొట్టలేకపోయారు. ఈరోజు చాలామంది వారి సమస్యలు పరిష్కరించుకోలేకపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? వారి సమస్యలను పరిష్కరించుకోగలిగినంత ప్రార్థనా తీవ్రత, ప్రార్థనా జీవితం వారిలో లేదు కాబట్టే వారు తమ సమస్యలను పరిష్కరించుకోలేనంత బలహీనమైన స్థితిలో ఉన్నారు. ఈరోజు ఎందుకు అనేక మంది సమస్యలను జయించలేని స్థితిలో, వారి జీవితంలో వారికి ఎదురవుతున్న పోరాటాలను, ఇబ్బందులను ప్రతి సమస్యను జయించలేని స్థితిలో ఉన్నారంటే జయించగలిగినంత ప్రార్థనా జీవితం వారిలో లేదు కాబట్టి జయించలేకపోతున్నారు. మన సమస్యలు చాలా పెద్దవిగా ఉన్నాయి, మన ప్రార్థన చాలా చిన్నవిగా ఉంది కాబట్టి మనం మన సమస్యలను జయించుకోలేకపోతున్నాం. మన సమస్య కంటే మన ప్రార్థన అధికమైనప్పుడే మనం మన సమస్యలను జయించగలుగుతామండి. మన సమస్య తీవ్రత కంటే మన ప్రార్థనా తీవ్రత అధికమైనప్పుడే మన ప్రార్థనా తీవ్రతలో మన సమస్య కరిగిపోతుంది, అది కొట్టుకొని పోతుంది. ఈరోజు ఏం జరుగుతుందంటే సమస్యలు పెరిగిపోతున్నాయి కానీ ప్రార్థన తరిగిపోతుంది. ఎలా మన సమస్యలకు పరిష్కరించబడితే, ఎలా మన పోరాటాల్లో మనం జయాన్ని పొందుకుంటాం, ఎలా మనం అనుకున్నది మన జీవితంలో సాధించుకోగలుగుతాం? ప్రార్థన పెరిగినప్పుడు సమస్యలు తరుగుతాయి, ప్రార్థన పెరిగినప్పుడు పోరాటం సులువు అవుతుంది అన్న సంగతిని మీరు మరవద్దు. నేడు చాలామంది వారి జీవితంలో వారు అనుకున్నది సాధించుకోలేకపోవడానికి గల కారణం, ఓడిపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? ప్రార్థన లేమి. ప్రార్థన లేమనేది ఉన్న సమస్యలను పరిష్కరించటం మాత్రమే కాదు, లేనిపోని కొత్త కొత్త సమస్యలు మనకు తీసుకొని వచ్చిందండి. ఉన్న సమస్యలను పరిష్కరించకపోగా లేని సమస్యలు మన మీదకి తీసుకొని వచ్చింది. అనేక సమస్యల్లో మనలను నెట్టివేస్తుంది, మనకు సమాధానం లేకుండా నెమ్మది లేకుండా చేస్తుంది. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వచ్చి మన మీద పడి మనకు నెమ్మది లేకుండా చేస్తుంది. ప్రార్థన లేమే మన ప్రతి సమస్యకు కారణమన్న సంగతిని మీరు మరవద్దు. యేసుక్రీస్తు ప్రభు శిష్యులకు తగినంత ప్రార్థన లేదు, ఆ సమస్యను జయించగలిగినంత ప్రార్థన లేదు. నేడు మనలో కూడా చాలామందికి వారి జీవితంలో వారికి ఎదురవుతున్న వాటిని జయించగలిగినంత ప్రార్థనా జీవితం లేదు కాబట్టే ప్రతి సందర్భంలో వారు ఓడిపోతూ ఉన్నారు. మనలో చాలామందికి అన్నీ తెలుసు, ప్రార్థనకు అసాధ్యమైనది ఏమీ లేదు అన్న సంగతి తెలుసు, ప్రార్థన సమస్తమును సాధించిద్ది అన్న సంగతి తెలుసు, ప్రార్థనకు అసాధ్యమైనది ఏమీ లేదు అన్న సంగతి తెలుసు, ప్రార్థనే క్రైస్తవుడి ఆయుధం అన్న సంగతి తెలుసు. మైకిస్తే అనేక మంది చెబుతారు గొప్ప గొప్ప ప్రసంగాలు, ప్రార్థన అలాంటిది ఎలాంటిది అని చెబుతూ, కానీ మనం చెయ్యనిదే ప్రార్థన. చాలామందికి ప్రార్థన యొక్క శక్తి తెలుసు, కానీ చాలామంది ప్రార్థనలో ఉన్న శక్తిని, మాధుర్యాన్ని గుర్తించలేని స్థితిలో ఉన్నారు, గమనించలేని స్థితిలో ఎంతోమంది ఉన్నారండి. ప్రార్థన శక్తివంతమైనదని నీకు తెలిస్తే సరిపోలా, ఆ శక్తిని నీ జీవితంలో నువ్వు అనుభవించాలా, ఆ శక్తిని నువ్వు గుర్తించి ఆ శక్తిని నువ్వు చూపించాలా. బైబిల్ గ్రంథంలో ఉన్న చాలామంది భక్తులకి ప్రార్థన యొక్క విలువేంటో వారికి తెలిసిందండి. ప్రార్థనా శక్తి వారికి తెలుసు. చాలామంది భక్తులు ప్రార్థనను తమ ప్రాణం కంటే అధికంగా ఎంచుకున్నారు. ప్రాణము కంటే అధికంగా ప్రార్థనను ప్రేమించారు. ఆఖరికి ప్రాణాలు పోగొట్టుకోవడానికైనా ఇష్టపడ్డారు, కానీ ప్రార్థన ఆపడానికి మాత్రం ఇష్టపడలేదు. దేవునితో సహవాసాన్ని వారు కట్ చేసుకోవడానికి మాత్రం వారి జీవితంలో ఎన్నడూ కూడా ఇష్టపడలేదు.
సింహాల బోనులో వారిని వేసినప్పటికీ కూడా అక్కడ కూడా ప్రార్థిస్తూ ఉన్నారు. ప్రార్థన వారి జీవితంలో అన్నిటికంటే అధికంగా వారు ఎంచారు కాబట్టి, తమ ప్రాణముల కన్నా ప్రార్థనను అధికంగా ఎంచుకున్నారు కాబట్టే ప్రాణం కంటే ప్రార్థనని అధికంగా ప్రేమించారండి. దేవునితో సహవాసం చేయటం తప్ప వారి జీవితంలో వారికి వేరొక లక్ష్యం లేదు, వేరొక ఉద్దేశం లేదు. దానికోసమే వారు జీవించారు, దానికోసమే అనేక పోరాటములు వారు పోరాడారు. ప్రార్థన యొక్క ప్రాముఖ్యత వారికి తెలుసు. మళ్ళీ ఎంతమందికి ప్రార్థన యొక్క శక్తి తెలుసు? నిజంగా మీరు ప్రార్థన యొక్క ప్రాముఖ్యత తెలిస్తే, ప్రార్థన ఎంత శక్తివంతమైనదో మీరు గుర్తిస్తే మీరు ప్రార్థించకుండా ఉండనే ఉండలేరు. మీరు ప్రార్థించలేకపోతూ ఉన్నారంటే ప్రార్థన యొక్క విలువ మీకు తెలియట్లేదు కాబట్టి మీరు ప్రార్థించలేని స్థితిలో ఉన్నారు. నేడు చాలామంది ప్రార్థనాహీనులుగా మిగిలిపోతూ ఉన్నారు, ప్రార్థనా లేమిలో జీవిస్తూ ఉన్నారు. ఒక భక్తుడు అన్నాడు, నా బలహీనతకు ఫలహీనతలకు కారణం నేను ప్రార్థనలో వెనకబడిపోవటమే అని చెప్పేసి అన్నాడండి. మనం ప్రార్థనలో వెనకబడిపోతే మనం అన్ని విషయాల్లో వెనకబడే ఉంటామన్న సంగతిని మీరు ఎప్పటికీ కూడా మరవద్దు. యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, ఉపవాస ప్రార్థన వలననే ఇలాంటి అద్భుతాలు జరిగితే. ప్రార్థన ద్వారా మీరు మీ జీవితంలో పొందుకున్న ఏమన్నా ఉన్నాయా? ప్రార్థన ద్వారా కరుడుగట్టిన సమస్యలకు పరిష్కారం పొందిన మీ జీవితంలో ఏమన్నా ఉన్నాయా? ప్రార్థన ద్వారా సాధించలేని వాటిని సైతం సాధించుకున్న సాక్ష్యాలు మీ జీవితంలో ఏమన్నా ఉన్నాయా? ప్రార్థన గురించి మనం చెప్పడం కాదండి, ప్రార్థన ఎంత శక్తివంతమైనదో మన జీవితంలో మనం చూపించబద్ధులమై ఉన్నాము. ప్రార్థన అసాధ్యాలను సైతం సుసాధ్యాలుగా మారుస్తుంది అని మన జీవితంలో మనం అనేకులకు తెలియపరచవలసిన వ్యక్తులమై ఉన్నాం. దానికి మనమే ఒక గొప్ప సాక్ష్యంగా మారాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తుకి ప్రార్థన యొక్క శక్తి తెలుసు. ప్రార్థన ఎంత ప్రాముఖ్యమైనదో ఆయనకు తెలుసు. ఆయన ఇంకనూ చీకటిగా ఉండగానే పెందల కడలేసి అరణ్యమునకు వెళ్ళి అక్కడ ప్రార్థించునని మార్కు సువార్త 1:35 దేవుని వాక్యంలో స్పష్టంగా రాస్తుంది. ఆయన ప్రార్థిస్తుంటే యందు ఒక రాత్రి గడిపినని లూకా సువార్త 6:12 దేవుని వాక్యంలో రాస్తుంది. ఆయన ప్రార్థిస్తూ ఉండగా ఆయన ముఖ స్వరూపం మారిపోయిందని అదే లూకా సువార్త 9:29 రాస్తుందండి. ఒక రాత్రంతా ప్రార్థనలో గడిపి యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులను ఎన్నుకున్నాడు. రాత్రంతా ప్రార్థనలో ఉండి తన శిష్యుల్ని ఎన్నుకోవాల్సిన అవసరం లేనే లేదు. ఆయనకి నచ్చిన వ్యక్తుల్ని ఆయన పెట్టుకోవచ్చు. కానీ ప్రార్థన ద్వారా ఆయన ప్రతి నిర్ణయాన్ని కూడా దేవుని సన్నిధిలో కనిపెట్టి తీసుకునేవాడు.
ప్రతిదీ తండ్రి యొక్క చిత్తానికి లోబడి తండ్రి తనకి ఏది బయలుపరిస్తే అదే చేసేవాడు. మీలో ఎంతమంది ప్రార్థనాపూర్వకంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు? ఏదైనా ఒక పని చేసేటప్పుడు కానీ, ఏదైనా ఒక ఊరికి వెళ్ళేటప్పుడు కానీ, ఏదైనా ఒక పని ప్రారంభించేటప్పుడు కానీ, ఒక ఉద్యోగంలో జాయిన్ అయ్యేటప్పుడు కానీ, వివాహం చేసుకునేటప్పుడు కానీ, ఏదైనా ఒక వ్యాపారాన్ని ప్రారంభించేటప్పుడు కానీ ఎంతమంది దేవుని నిర్ణయాలు తీసుకొని మొదలు పెడుతూ ఉన్నారు? ఎంతమంది దేవుణ్ణి సంప్రదించి నిర్ణయాలు తీసుకునే వాళ్ళు ఉన్నారు? ప్రార్థించకుండా చేసిన ఏ పని అయినా సరే అది నిష్ప్రయోజనమైనదే. యేసు క్రీస్తు ప్రభు అంతటి వాడే ప్రార్థనలో కనిపెట్టి నిర్ణయాలు తీసుకునేవాడంటే మనం ఏ పాటి వాళ్ళం? ఒకసారి ఆగి ఆలోచించండి. మనకు ప్రార్థన ఎంత అవసరం అనేది ఒక్కసారి మీరు ఆగి ఆలోచించండి. ప్రార్థనలో కనిపెట్టి మీరు నిర్ణయాలు తీసుకుంటే, ప్రార్థనలో కనిపెట్టి మీరు ఆలోచన చేసి పని ప్రారంభిస్తే మీ పనిలో మీరు సక్సెస్ అవుతారు. మీ పనిలో మీరు ముందుకు దూసుకొని వెళ్ళగలుగుతారు. మీ పనిలో మీరు రాణించగలుగుతారు. మీరు చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుద్ది. అప్పుడు మీ చేతి పనులు దీవించబడతాయి. ఏం చేసినా కలిసి రావట్లేదండి, ఎంత సంపాదించినా చిల్లులు సంచిలో వేసినట్లుంది, నేనే పని ప్రారంభించినా ఆ పని అక్కడే ఆగిపోతుందని మీరు చెప్పలేరు. ఎందుకంటే దేవుని ఆలోచన ప్రకారం మీరు నడుస్తున్నారు కాబట్టి, ఆ ఆలోచన మీ జీవితంలో ఎన్నడూ ఫెయిల్ అవ్వదు కాబట్టి, అది మిమ్మల్ని విజయపదంలోనికి నడిపిస్తుంది కాబట్టి మీరు అటువంటి బలహీనమైన మాటలు మీ జీవితంలో చెప్పలేరండి. ప్రియమైన దేవుని పిల్లలారా, క్రైస్తవ విశ్వాసానికి ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థన లేకుండా మనం పరిశుద్ధంగా జీవించలేము. ప్రార్థన లేకుండా మనం దేవుని కొరకు బ్రతకాలనుకోవటం అసాధ్యం. మన సొంత శక్తి వలనో సొంత బలం వలనో అది జరిగే పని కానే కాదు. ప్రార్థనలో కనిపెట్టి దేవుని శక్తిని పొందుకొని మనం దేవుని కొరకు నిలబడగలం, దేవుని కొరకు మనం జీవించగలం. ప్రార్థన లేకుండా నేను పరిశుద్ధంగా జీవిస్తాను అని ఎవరైనా చెప్తే అవి ఒట్టి మాటలే, నమ్మకండి. ప్రార్థన లేని వ్యక్తి ఒక బలహీనమైన వ్యక్తే. ఏ వ్యక్తి అయితే ప్రార్థించడో ఆ వ్యక్తి అపవాది ముందు కీలు బొమ్మలాగా కనిపిస్తాడు, తోలు బొమ్మలాగా కనిపిస్తాడు. ప్రార్థన లేని వ్యక్తిని అపవాది ఇష్టానుసారంగా వాడుకునిద్దండి. ప్రార్థన లేని వ్యక్తిని సాతాను ఈజీగా జయిస్తాడు. ప్రార్థించే వ్యక్తి ముందు సాతాను నిలబడనే నిలబడలేడు. అపోస్తుడైన పౌలు సేవా జీవితాన్ని చూసుకుంటే అతడు ప్రార్థన చేయుచున్నాడు అన్న ఒక్క మాటలో అతని సేవా జీవితం అంతటిని కూడా మనం వర్ణించవచ్చండి. విస్తారమైన కన్నీటి ప్రార్థనలో ఆయన సేవా జీవితంలో మనం చూడగలుగు. నిద్రపోకుండా రాత్రులు మెలకువగలిగి మహారోదనతో విజ్ఞాపనతో చేసిన విజ్ఞాపనలో ఆయన సేవా జీవితంలో మనం చూడగలుగుతాం. గొప్ప గొప్ప భక్తులు దేవుని కొరకు గొప్ప గొప్ప కార్యాలు సాధించడానికి గల కారణం వారు దేవునితో సహవాసం కలిగి జీవించారు కాబట్టే వారు దేవుని కొరకు గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించగలిగారు. అడోనిరామ్ జడ్సన్ 8 సంవత్సరాల విస్తారమైన కన్నీటి ప్రార్థన తర్వాత బర్మా దేశంలో అనేక మంది ఆత్మలు దేవుని వైపుకు ఆకర్షించబడ్డారు. విలియం కేరీ మన భారతదేశానికి వచ్చి 7 సంవత్సరాలు విపరీతమైన కన్నీటి ప్రార్థన తర్వాత మన భారతదేశంలో అతడు గొప్ప పరిచర్యను చేయగలిగాడండి. తీవ్రమైన విజ్ఞాపన ప్రార్థనల తర్వాత కాళీ పట్టణంలో జూలియో రోయిబల్ గొప్ప ఉజ్జీవాన్ని రగిలించగలిగారు. గొప్ప గొప్ప భక్తులు, గొప్ప గొప్ప పరిచర్య వెనుక ప్రార్థన మూల స్తంభంగా ఉన్నదన్న సంగతిని మీరు మరవద్దు. యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, ప్రార్థన వలననే కానీ మరి దేని వలన కూడా ఇటువంటి అద్భుతాలు జరగవు. మీ జీవితంలో అద్భుతాలు జరగాలని మీరు ఆశించినట్లయితే మోకరించి ప్రార్థించటం అలవాటు చేసుకోండి. మీరు మోకాళ్ళ మీదకి వచ్చినప్పుడు మీకు కావలసిన వాటన్నిటినీ దేవుడు మీ కాళ్ళ దగ్గరికి తీసుకొని వస్తాడు. ఒంటె తన భారములన్నిటినీ కూడా దించుకోవాలంటే ముందు అది మోకాళ్ళ మీదకి రావాలి. మీరు మోస్తున్న భారాలన్నీ మీ మీద నుంచి తొలగించబడాలంటే మీరు మోకాళ్ళ మీదకు రావాలా. మీరు మోకాళ్ళ మీదకు రాకుండా మీ భారాలు తొలగించబడవు, మీ అవసరతలు తీర్చబడవు. దేవుడు మనకు కావలసిన సమస్తాన్ని మన ముందే పెట్టాడండి. మనమే మోకాళ్ళ మీద వెళ్ళి వాటిని స్వతంత్రించుకోవాలి. మోకాళ్ళ ద్వారా వాటిని సంపాదించుకోవాలి. మనకు కావలసిన సమస్తమును మన ముందే ఉంచాడు. మీలో ఎంతమంది మోకాళ్ళ ప్రార్థన ద్వారా దానిని స్వతంత్రించుకోగలుగుతున్నారు? భక్తుడైన భక్త్ సింగ్ గారు తను రక్షించబడిన తర్వాత తన తల్లిదండ్రులు అంటారు, నువ్వు ప్రార్థన చేస్తే అందరికీ తెలిసిపోయిద్ది, నువ్వు ప్రార్థించొద్దు అందరూ చూసేలాగా అని చెప్పేసి అంటే ఆయన అంటాడు, ప్రార్థన అనేది నా ఊపిరి, ఊపిరి పీల్చకుండా నేను ఎలా ఉండగలను అని చెప్పేసి అంటాడండి. ప్రార్థన ఆయన పరిచర్యలో స్పెషల్ అట్రాక్షన్గా కనపడుతుంది. గొప్ప ప్రార్థనా యోధుడు, రాత్రంతా మెలకువగా ఉండి ఎన్నో రాత్రులు ఎన్నో రాత్రులు నిద్రపోకుండా ప్రార్థించిన సందర్భాలు తన జీవితంలో ఉన్నాయి. తన ప్యాంట్లు సైతం రంధ్రాలు పడే విధంగా ప్రార్థించిన ప్రార్థనా యోధుడు సహోదరుడు భక్త సింగ్ గారు. నేల సైతం గుంతలు పడింది తను ప్రార్థిస్తూ ఉంటే. అంత గొప్ప ప్రార్థనా యోధుడు భక్త్ సింగ్ గారు. యేసుక్రీస్తు ప్రభు సేవా జీవితంలో కూడా ప్రార్థనే స్పెషల్ అట్రాక్షన్గా కనబడుతుంది. ఆయన పరిచర్య చేస్తూ ఉంటే, ఆయన అద్భుతాలు చేస్తూ ఉంటే జనాలందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. అబ్బా అబ్బా భలే చేస్తున్నాడు, దేవుడు ఈయనకు తోడై ఉన్నాడు కాబట్టి ఈయన ఎన్ని గొప్ప అద్భుతాలు చేస్తున్నారని ఆశ్చర్యపోయారు, విస్మయం పొందారు. ఈయన దేవుని పంపిన ప్రవక్త అని చెప్పేసి అందరూ చెప్పుకున్నారు. యేసుక్రీస్తు ప్రభు అద్భుతాలు చేస్తూ ఉంటే ప్రజలందరూ ఆకర్షించబడ్డారు. జనసమూహం అంతా ఆయనను వెంబడించింది. కానీ యేసుక్రీస్తు ప్రభు ప్రార్థనా జీవితం ఆయన శిష్యులను ఆయన వైపుకు ఆకర్షించింది. ఆయనలో ప్రత్యేకంగా ఆయన శిష్యులకు కనిపించింది ఏదైనా ఉందంటే ఆయన ప్రార్థనా జీవితమే. ఆయన ప్రార్థనా జీవితమే ఆయన శిష్యులను అధికంగా ఆయన వైపుకు ఆకర్షించింది.
ఆయన అద్భుతాలు చేస్తూ ఉంటే ఆహా ఓహో అన్న ప్రజలు ఉన్నారు. కానీ ఆయన ప్రార్థిస్తూ ఉంటే ఆయన శిష్యులు ఆయన దగ్గరకు వచ్చి, ప్రభువా మాకు కూడా ప్రార్థించుట నేర్పు అని చెప్పేసి అన్నారు. నీలాగా అద్భుతాలు చేయటం మాకు నేర్పించు ప్రభువా, చనిపోయిన వ్యక్తులు మాకు నేర్పించు ప్రభా, స్వస్థతలు చేయటం మాకు నేర్పించు ప్రభా అని అనలేదు. కానీ నీలాగా ప్రార్థన చేయటం మాకు నేర్పించు ప్రభా అని అన్నారు. ప్రార్థనలోనే సమస్తము దాగి ఉన్నవండి, ప్రార్థనలోనే సమస్తమును ఇమిడి ఉన్నవన్న సంగతిని మీరు మరవద్దు. నేను ఒక సంఘంలో దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి వెళ్ళాను. వాక్యం ప్రకటించబడిన తర్వాత దైవ సేవకుడు అక్కడున్న ప్రజలతో అంటూ ఉన్నాడు, విన్న వాక్యం గురించి పలానా వ్యక్తి ప్రార్థన చేస్తారు అని అంటే ఆమె మైకు ప్రార్థన చేయకుండా వేరే ఆవిడకి ఇచ్చింది, ఆవిడ వేరే ఆవిడకి ఇచ్చింది, ఆవిడ వేరే ఆవిడకి ఇచ్చింది, ఆవిడ వేరే ఆవిడకి ఇచ్చింది. ఆ మైకు తిరిగి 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 మళ్ళా పాస్టర్ గారి దగ్గరికి వచ్చింది. ఇంకా ఎవరో ప్రార్థన చేయట్లేదు అని చెప్పేసి ఆయన ప్రార్థన చేసుకున్నాడు. ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత నేను అడిగా, అమ్మా మైకు నీ చేతికి ఇచ్చినప్పుడు పాస్టర్ గారు ప్రార్థన చేయమన్నప్పుడు నువ్వెందుకు ప్రార్థించలేదు అని నేను అడిగితే ఆమె చెప్పిన సమాధానం నాకు ఆశ్చర్యాన్ని కలుగజేసింది. అయ్యగారు నాకు ప్రార్థన చేయటం రాదండి, అందుకనే నేను ప్రార్థన చేయలేకపోయానండి అని చెప్పేసి అంది. అమ్మా నువ్వు రక్షించబడి ఎన్ని సంవత్సరాలైంది, మందిరానికి రావటం ప్రారంభించి నువ్వు ఎన్ని సంవత్సరాలు అయింది అని చెప్పేసి అంటే ఆవిడ నాకు చెప్పిన సమాధానం ఏంటంటే, నేను రక్షించబడి 5 సంవత్సరాలు అయిందయ్యా, మందిరానికి రావటం ఈ పాస్టర్ గారు ఎప్పుడు వచ్చారో అప్పుడు, ఈ పాస్టర్ గారు ఎప్పుడైతే ఈ చర్చి ప్రారంభించాడో అప్పటి నుంచి నేను వస్తున్నాను అని చెప్పేసి అంది. మరి అప్పటి నుంచి నువ్వు వస్తున్నప్పటికీ కూడా నీకు ప్రార్థన చేయటం రాదా అని చెప్పేసి అంటే, నా ప్రార్థన చేయటం రాదయ్యా అని చెప్పేసి సమాధానం ఇచ్చింది. ఈరోజు ఎంతమంది లేరు? 30 సంవత్సరాలుగా దేవుని మందిరానికి వెళుతున్నా సరిగా ప్రార్థించిన వ్యక్తులు ఎంతమంది లేరు? 20 సంవత్సరాలుగా నేను దేవుణ్ణి నమ్ముకొని 20 సంవత్సరాలు అవుతుందండి. నేను యేసు ప్రభుని తెలుసుకొని 10 సంవత్సరాలు అయిందండి. నేను రక్షించబడి 7 సంవత్సరాలు అయింది, 5 సంవత్సరాలు అయిందని గర్వంగా చెప్పుకునే వ్యక్తులు సైతం ప్రార్థన చేయలేని స్థితిలో ఉన్నారు. 10 సంవత్సరాలు దేవుని మందిరానికి వెళుతూ ఉన్నప్పటికీ కూడా ప్రార్థన రాకుండా ఉన్న వ్యక్తులు ఎంతమంది లేరు? పాస్టర్ గారు మైకిస్తే ఎంతమంది ఆసక్తితో ప్రార్థన చేస్తూ ఉన్నారు? వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకున్న వ్యక్తులే బహిరంగంగా క్లుప్త ప్రార్థన చేయగలుగుతారు. వ్యక్తిగతంగా నీకు ప్రార్థన చేయలేప్పుడు బహిరంగంగా కూడా నీవు చేయలేవు. వ్యక్తిగతంగా దేవునితో నీకు సరైన సత్సంబంధం ఉన్నప్పుడు బహిరంగంగా నీ నోటి నుంచి అద్భుతమైన ప్రార్థనలు వెల్లడవుతాయి. యేసుక్రీస్తు ప్రభుని మీరు విశ్వసించిన తర్వాత మీ జీవితంలో ఏమి నేర్చుకోకపోయినా పర్వాలేదు, కానీ ప్రార్థించటం మాత్రం మీరు నేర్చుకోండి. ప్రార్థనలోనే సమస్తము ఇమడి ఉన్నే. ప్రార్థనకు అసాధ్యమైనది ఏమీ లేనే లేదు అన్న సంగతిని మీరు మరవద్దు. నాకు ప్రార్థన చేయటం రాదు అని నువ్వు అంటావా? ప్రార్థనే నేర్పిద్ది. ప్రార్థించడానికి నువ్వు కూర్చో.
ప్రార్థనే నీకు ప్రార్థించటం నేర్పించింది. ప్రార్థనలోనే నువ్వు ప్రార్థించటం నేర్చుకుంటావు. ప్రార్థనలోనే నువ్వు దేవుని వ్యక్తిత్వాన్ని తెలుసుకుంటావు. దేవుడు ఏమై ఉన్నాడో, ఆయన నీకు ఎంత సమీపంగా ఉన్నాడో అనేది నీకు బోధపడిద్ది. ప్రార్థనలోనే ప్రార్థన ఎంత శక్తివంతమైనదో, ప్రార్థన ఎన్ని గొప్ప అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగించుద్దో అనేది నువ్వు తెలుసుకోగలవు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకనే యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, ప్రార్థన ద్వారానే, ప్రార్థన ద్వారానే. ప్రార్థన చేయనంత వరకు నీ జీవితంలో దేవుని దగ్గర నుంచి నువ్వేది పొందుకోలేవు. నువ్వు అనుకున్నది ఏది నువ్వు పొందుకోలేవు. ఆయన యొద్ద నుంచి నువ్వు పూచక పుల్లైనా కూడా నువ్వు తీసుకొనలేవు. మోకరించి ప్రార్థించు. ఆయన యొద్ద నుంచి నువ్వు పొందుకోలేనిదంటూ ఏది ఉండనే ఉండదు. నువ్వు సంపాదించుకోలేనిదంటూ ఏది ఉండనే ఉండదు. నువ్వు ముందు మోకాళ్ళ మీదకి రా, దేవుడు నీకు కావలసిన వన్నిటిని నీ కాళ్ళ దగ్గరికి తీసుకొని వస్తాడు. నువ్వు నిలబడు మోకాళ్ళ మీద చక్కగా, అప్పుడు దేవుని కొరకు నువ్వు గొప్పగా నిలబడగలుగుతావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నీ జీవితంలో నువ్వు గొప్ప కార్యాలు చూడాలనుకుంటున్నావా? నీ సమస్యలన్నిటి నుంచి నువ్వు విడుదల పొందాలనుకుంటున్నావా? ఒక గొప్ప అద్భుతాన్ని నీ జీవితంలో నువ్వు చూడాలి అని చెప్పేసి అనుకుంటున్నావా? ఎన్నడూ వినని గొప్ప ఆశ్చర్య కార్యములు నీ జీవితంలో జరగాలి, దేవుడు చెయ్యాలి అని నువ్వు ఆశించినట్లయితే ఇప్పుడే మోకరించి ప్రార్థించు. ఈ లోకమంతా నాకు వెదురు తిరిగిన, నరకానికి వెళ్ళే దురాత్మలన్నీ వచ్చి నన్ను చుట్టుముట్టినా, ఈ రోజు నేను మోకాళ్ళ మీద నుంచి లేవనే లేవను అని భారంగా ప్రార్థించిన భక్తుని ప్రార్థనా జీవితం వంటి ప్రార్థనా జీవితం మనం కలిగి ఉంటే మనం సంపాదించుకోలేనిదంటూ ఏది ఉండనే ఉండదన్న సంగతిని మీరు మరవద్దు. ఈరోజు నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడు, మనస్ఫూర్తిగా దేవుని ముందు మోకరించి ప్రార్థన చేసి ఎన్ని రోజులు అవుతుంది? మనస్ఫూర్తిగా దేవుని సహాయం కోసం అర్థించి ఎన్ని రోజులు అవుతుంది? దేవుని దగ్గరకు వచ్చి నీ విన్నపాలు చెప్పుకొని ఎన్ని రోజులు అవుతుంది? దేవుని సహాయాన్ని కోరి ఎన్ని రోజులు అవుతుంది? పరిశుద్ధాత్మ నడిపింపుకి, ప్రార్థన నడిపింపుకి నిన్ను నువ్వు అప్పగించుకొని ఎన్ని రోజులు అవుతుంది? నువ్వు గొప్ప ప్రార్థనాపరుడు అని వాళ్ళు వీళ్ళు చెప్పడం కాదు. నువ్వెంత ప్రార్థనాపరుడువో, నువ్వెంతగా దేవుని ప్రేమిస్తున్నావో, దేవునికి నీకు ఎంత సత్సంబంధం ఉందో, దేవుని పట్ల నీకు ఎంత ఆసక్తి ఉందో, ఆయన కార్యాల పట్ల, ఆయన వాక్యం పట్ల నీకు ఎంత ఆసక్తి ఉన్నదో అని నీ మోకాళ్ళే చెప్తే, దేవుణ్ణి నువ్వు ఎంతగా ప్రేమిస్తున్నావు అనేది నీ మోకాళ్ళే సాక్ష్యం ఇస్తే, నీ ఇంటి పక్కన వాళ్ళు, నీ చుట్టుపక్కన వాళ్ళు, నీ సంఘస్థులు సాక్ష్యం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒక్కసారి నీ మోకాళ్ళు చూడు, నువ్వు దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తున్నావు అనేది నీకు చెప్తే, దేవునికి నీకు సత్సంబంధం లేకపోతే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. దేవుని దగ్గర రా, మోకరించి ప్రార్థించు. ప్రార్థన నేర్చుకోకపోతే దేవునికి చెప్పు, నాకు ప్రార్థించటం నేర్పించు ప్రభా అని. దేవుడు నీకు ప్రార్థించటం నేర్పించి నీ ద్వారా గొప్ప కార్యాలు ఆయన జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.